ఇది folding foot bath, multi function foot bath. దీంట్లో వచ్చేటప్పటికి ఆటోమేటిక్ హీటింగ్ ఉంటుంది, మ్యాగ్నెటిక్ థెరపీ ఉంటుంది, రోలర్ మసాజ్ ఉంటుంది, బబుల్ స్టీమ్ ఉంటుంది. ఇందులో బబుల్స్ వస్తున్నాయి చూడండి వాటర్ వేయంగానే. సో రెడ్ లైట్ థెరపీ ఉంటుంది, రోల్ మసాజ్. ఈ రోల్స్ ఉంటాయి కదా, ఆ రోల్స్తో మనం కాళ్ళు కనుక కొంచెం రౌండ్ చేస్తే రోల్ మసాజ్ కూడా ఉంటుంది. సో ఇది ఫోల్డబుల్గా ఉంటుంది, మనకు కావాలన్నప్పుడు తీయచ్చు, వద్దనుకున్నప్పుడు ఫోల్డ్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేటప్పటికి నేను క్రాక్స్ అన్నీ వన్ సిట్టింగ్లో రిమూవ్ చేశాను. ఇలాంటివన్నీ మీరు క్లినిక్లో చేయించుకోవడం బెస్ట్ అనమాట. ఇది కొంచెం షార్ప్గా ఉండే బ్లేడ్స్, సో కాస్త కూస్తా ఇదైతే బ్లీడ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో వన్ సిట్టింగ్లో రిమూవ్ అయిపోతుంది. ఆ తర్వాత నుండి ఇలాంటి మనకి పెడిక్యూర్ టబ్ కనుక ఉంటే మనకి క్రాక్స్ ఇంకా రాకుండా ఉంటాయి అన్నమాట. అంటే వన్స్ మనం పెడిక్యూర్ చేయించుకున్న తర్వాత నీట్గా రెగ్యులర్గా వీక్లీ వన్స్ కనుక స్క్రాపర్ చేస్తూ ఉంటే మనం అసలు బ్యూటీ క్లినిక్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, చేయించుకోవాల్సిన అవసరం అస్సలు అంతకన్నా ఉండదు. సో దీని డీటెయిల్స్ వచ్చేటప్పటికి మనకి ఆన్లైన్లో దొరుకుతుంది, కానీ ఇది హీట్ థెరపీ లేని ఓన్లీ టబ్ మాత్రమే దొరుకుతుంది. అంటే ఓన్లీ టబ్ మాత్రమే దొరుకుతుంది. దీంట్లో హీట్ కానీ బబుల్ స్టీమ్ కానీ అట్లాంటిది ఏమీ దొరకట్లేదు. ఇది కొంచెం అడ్వాన్స్డ్గా ఉంది, మీరు సర్చ్ చేయండి దొరకవచ్చు. 10 మినిట్స్ సోక్ చేయంగానే మనకి క్రాక్స్ అన్నీ చాలా ఈజీగా రిమూవ్ అయిపోయినాయి. సో దాని డస్ట్ చూడండి ఎంత వచ్చిందో, అంటే బాగా డెడ్ స్కిన్ ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you. Subscribe me.